శివుడు ఎందుకు నిరాకారుడు? వేదాల సాక్ష్యం. ఋగ్వేదంలో ఒక వాక్యం ఉంది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. సత్యం ఒకటే, రూపాలు అనేకం. శివుడు రూపాలకు అతీతుడు. అతడికి జన్మ లేదు, మరణం లేదు. అందుకే శివుడిని నిర్గుణుడు, నిరాకారుడు అంటారు. కానీ భక్తుల కోసం అతడే రూపం ధరిస్తాడు. లింగం అంటే రూపం లేని పరమసత్యానికి గుర్తు. శివుడు మనకు నేర్పేది ఇదే. నీవు శరీరం కాదు, నీవు ఆత్మవు. శివుడు విషం ఎందుకు మింగాడు? సముద్ర మథన కథ. దేవతలు, అసురులు కలిసి క్షీరసముద్రాన్ని మథనం చేశారు. ముందుగా బయటకు వచ్చింది హాలాహలం అనే భయంకర విషం. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలది. దేవతలు భయంతో శివుడిని శరణు కోరారు. శివుడు ఎలాంటి సందేహం లేకుండా ఆ విషాన్ని తాగేశాడు. కానీ మింగలేదు, గొంతులోనే ఆపాడు. అందుకే అతడు నీలకంఠుడు అయ్యాడు. లోక బాధలు నిన్ను తాకినా నీవు వాటిని లోపలికి తీసుకోకు. శివుడు త్యాగానికి ప్రతీక. గంగ శివుడి జటల్లో ఎందుకు ఉంది? భగీరథ మహారాజు తన పితృదేవతల విమోచనం కోసం గంగను భూమికి తీసుకురావాలని తపస్సు చేశాడు. కాని గంగ భూమికి నేరుగా దిగితే భూమి చీలిపోతుంది. అప్పుడు శివుడు ముందుకు వచ్చాడు. గంగను తన జటల్లో బంధించి ఆమె వేగాన్ని తగ్గించి శాంతంగా భూమిపై విడిచాడు. అర్థం, శివుడు లేకపోతే శక్తి కూడా వినాశనమే. అందుకే శివ నియంత్రణ శక్తి సృష్టి. శివుడు భక్తిని మాత్రమే ఎందుకు చూస్తాడు? రావణుడు మహాపండితుడు, వేదాలన్నీ తెలిసినవాడు. కానీ అహంకారం ఎక్కువ. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తన తలలే అర్పించాడు. శివుడు ప్రసన్నుడయ్యాడు. ఎందుకు? ఎందుకంటే శివుడు చూడేది ధనం కాదు, కులం కాదు, అధికారము కాదు, శుద్ధ భక్తి మాత్రమే. అందుకే శివుడు భోళాశంకరుడు, ఆశుతోషుడు, తక్కువలో తృప్తి చెంది.